శుభోదయం అందరికీ. నా పేరు శ్రీధర్. నేను 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సమయస్ఫూర్తి గురించి చెప్పబోతున్నాను. ఒక చెట్టుపై ఒక కోతి ఉండేది. ఆ కోతి నేరేడు పండ్లు తింటూ నదిలో ఉండే ముసలికి కూడా ఇచ్చేది. అలా నేరేడు పండ్లు ఇచ్చుకుంటూ కోతికి ముసలికి మధ్య స్నేహం ఏర్పడింది. ఒక రోజు మగ ముసలి నేరేడు పండ్లు కోతిని కోతి కొన్ని కొన్ని పండ్లు మా ఇంటికి తీసుకువెళ్తా అని అడిగింది. ముసలి వెళ్ళి తన భార్యకి ఇచ్చింది. ఆడముసలి నేరేడు పండ్లు తిని చాలా రుచిగా ఉన్నాయని, కోతి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందని అనుకొని మగ ముసలికి ఆడ ముసలి ఇలా చెప్పింది, నాకు జబ్బు చేసింది, నేను కోతి గుండె తింటే నా జబ్బు తగ్గిపోతుందని వైద్యుడు చెప్పాడు అని ఆడ ముసలి మగ ముసలితో చెప్పింది. మగ ముసలి వెళ్ళి కోతిని ఇంటికి అతిథిగా ఆహ్వానించింది. కోతి ముసలి ఈపుపై కూర్చొని వెళ్తూ ఉంటే ముసలి కోతికి నది మధ్యలోకి వెళ్ళాక అసలు విషయం చెప్పింది. కోతి, మా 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 ఆమె నీ గుండె అడిగింది, నీ గుండె తింటే తన జబ్బు తగ్గిపోతుందని వైద్యుడు చెప్పాడంట, అందుకే నీకు అక్కడ చెప్తే నువ్వు ఏమంటావు అని నది మధ్యలో చెప్పాను నీకు అని చెప్పింది. కోతి భయపడకుండా తన తెలివిని ఉపయోగించి తన అయ్యో ముసలి, అయ్యో ముసలి మిత్రమా, నా గుండె చెట్టుపై వదిలేసి వచ్చా, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం పదా అని చెప్పింది. ముసలి సరేలే మిత్రమా, మనము వెనక్కి వెళ్ళి తెచ్చుకుందామని వెనక్కి తిరిగింది. కోతి చెట్టుపైకి వెళ్ళి కూర్చొని, అయ్యో అయ్యో పిచ్చి ముసలి, ఎవరైనా గుండెని తీసే బతుకుతారా అని చెప్పింది. నీతి: మనము ఆపదలో ఉన్నప్పుడు మన తెలివిని ఉపయోగించి మన ప్రాణాలను కాపాడుకోవాలి. ధన్యవాదాలు.